హాయ్ ఫ్రెండ్స్, నేను నాన్నైతే పొలంలోకి వచ్చామండి. మా నాన్న చెప్పారు పొన్నగంటి ఆకుకూర కోసుకురావడానికి వెళ్తున్నానమ్మా అంటే, నాన్న నేను వస్తాను వీడియో చేసుకోవడానికి అని చెప్పాను. సరే రామ్మ అన్నారు. ఎర్లీ మార్నింగ్ అనమాట, 7 అట్లా అవుతుంది టైము. ఎర్లీ మార్నింగ్ కాదులేండి, 7 అయిందిలే, సూర్యోదయం కూడా అయిపోయింది. ఇది కూడా చూడండి అండి పొన్నగంటి ఆకుకూర. యాక్చువల్లీ ఇది వాటర్ వచ్చినప్పుడు అయితే గట్ల మీద ఉంటుంది, చేలు గట్ల మీద. మీరు ఏమంటారో వాటిని తెలియదు. ఇది ఒక గట్టు అంటే అదేనండి కనిపించేది, పొడవుగా కనిపించేది. ఇదైతే మా నాన్న వాళ్ళ పొలం అండి. ఈ బ్లాకిష్ పక్కదేనమాట మాది కౌలు పొలం, ఎకరం పొలం అనమాట. ఈ పొన్నగంటి ఆకుకూర గట్ల మీద కానీ లేకపోతే కాలువల పక్కనే ఉంటుందండి వాటర్ వచ్చినప్పుడు. ఇంకా వాటర్ అయితే రాలేదు కాలువలకి. వాటర్ వస్తే ఇంకా నారు పోసి నాటు వేసేస్తారనమాట వరి, లేకపోతే డైరెక్ట్గా విత్తనాలు పెట్టేస్తారు, దాన్ని ఎదబెట్టడం అంటారండి. మేమైతే పొన్నగంటి ఆకుకూర కోసుకొని వెళ్ళి రెసిపీ చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు. ఇది పప్పులో అయితే సూపర్ ఉంటుందండి. ఎక్కువ ఆకు ఉందని నేను ఉడికించి వెల్లుల్లి కారంతో చేద్దాం అనుకుంటున్నాను. ఉడికించడం ఎందుకు అక్క అనుకుంటున్నారా? డైరెక్ట్ పోపులో వేయొచ్చులే, కానీ మా డాడీ హార్ట్ పేషెంట్ అండి. తనకి ఆయిల్ అండ్ కారము ఇవన్నీ తక్కువగానే ఉండాలి. నేనైతే ఇలా కట్ చేసుకున్న తర్వాత శుభ్రంగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. చూసారు ఎంత శుభ్రంగా కడిగాను. కడిగే విధానం వాటర్లోనే తెలుస్తుంది కదండి. కడిగే విధానం కూడా చెప్తున్నాను అనుకోకండి, నీట్గా కడగాలి కదండి. అదిగో వాటర్ తెల్లగా ఉన్నాయి. నేను సెకండ్ టైం కూడా కడిగాను బకెట్ వాటర్లోనండి. ఓయ్ చూసారా, అట్లా క్లీన్ చేసి శుభ్రంగా పెట్టుకోవాలి. నేను వాటర్తో ఉడికించాను అనమాట. దీనిలో కావాల్సింది నేను మిక్సీ పట్టుకుంటాను. వెల్లుల్లి, కారము, ఉప్పు, జీలకర్ర కూడా వేసానండి దానిలో. అది మిక్సీ పట్టుకోవాలి. అది మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నానండి. ఇంకా పోపు అయితే వేసుకుంటున్నాను. పోపు ఇంకా మనకు తెలిసిందే కదండి, దానిలో వేసే ఏంటని ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవసరం లేదు. పోపు దినుసులు అండ్ ఉల్లిపాయలు, ఎండుమిర్చి, కొంచెం వెల్లుల్లి దంచి వేసానండి. ఇది కూడా చెట్టుదేనమాట, అట్లా కోసుకొచ్చి వేసిన కరివేపాకు, పసుపు అయితే వేసుకున్నానండి. మనం ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లి కారం ఉంది కదండి, అది వెల్లుల్లి వేసేసరికి ముద్దలా ఉంది, వేయడానికి రావడం లేదనమాట. అందుకే చూడండి గంటి ఊపి ఊపి వేసాను. అది మొత్తం మిక్స్ చేసుకోవాలండి మనం. అది కొంచెం అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కలుపుకున్న తర్వాత మనం ఉడికించిన పొన్నగంటి కూర దానిలో మిక్స్ చేసుకోవాలి. అలా కలుపుతుంటే అదే పొన్నగంటి ఆకుకూర అంటే ఉడికించేటప్పుడు స్మెల్ వేరే విధంగా వచ్చిందండి. తర్వాత వెల్లుల్లి కారం వేసిన తర్వాత స్మెల్ భలే వచ్చిందండి, చాలా బాగా అనిపించింది. మా నాన్నకైతే నేను సర్వ్ చేసేస్తున్నాను. నాన్న వెంటనే టేస్ట్ చేయి నాన్న, నాకు చెప్పాలి నాన్న అని. మా నాన్న అంత హెల్తీగా లేరులేండి, చాలా డల్గా ఉన్నారు, చాలా నీరసంగా అనిపిస్తున్నారు. బాగానే ఉందన్నారు, చెప్పాలి నాన్న అని చెప్తున్నాను, బాగుందిలే అన్నారు. చూసారు, మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి.